జర్నలిస్టుపై దాడి కేసులో నటుడు మోహన్ బాబుకు మరో బిగ్ షాక్ తగిలింది. ఈ మేరకు తాజాగా ఆయనపై BNS 109 section కింద పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. అయితే బుధవారం మోహన్ బాబుపై 118 సెక్షన్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు లీగల్ ఒపీనియన్ తీసుకుని సెక్షన్ను మార్చారు. కాగా హైదరాబాద్లోని జల్పల్లిలో మోహన్ బాబు నివాసం వద్ద మంగళవారం రాత్రి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇంట్లోకి వెళ్లేందుకు మనోజ్, మౌనిక దంపతులు ప్రయత్నించగా సెక్యూరిటీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. అనంతరం సెక్యూరిటీతో మనోజ్ వాగ్వాదానికి దిగి గేట్లు తోసుకొని మరీ లోపలికి వెళ్లారు. ఈ క్రమంలోనే కవరేజ్ కోసం లోనికి వెళ్లిన మీడియా ప్రతినిధులను మోహన్ బాబు దుర్భాషలాడుతూ ఓ జర్నలిస్టుపై అమానుషంగా దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపై తెలంగాణ జర్నలిస్టు సంఘాలు, రాజకీయ సినీ ప్రముఖులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జర్నలిస్టుపై దాడి ఘటనలో మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీసులు 118 BNS section కింద కేసు నమోదు చేశారు. కాగా ప్రస్తుతం లీగల్ ఒపీనియన్ తీసుకుని తాజాగా ఆయనపై BNS 109 section కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు.